ఓం నమో శ్రీ వీరేశ్వరాయ నమః. పచ్చని ప్రకృతి సౌందర్యానికి చిరునామా అయిన konaseema లో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వర్ధిల్లుతున్న అద్భుత పుణ్యక్షేత్రం muramalla sri veereswara swamy దేవస్థానం. ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కాని యువతీ యువకులు ఇక్కడ స్వామివారి కళ్యాణం జరిపిస్తే ఏడడుగులు వేస్తారని, ఎందరో ఆ ఫలితాన్ని చూశారని ఇక్కడి వారు చెప్తారు. కోరిన వరాలు తీర్చే కల్పతరువుగా, శక్తివంతమైన భద్రకాళీ సన్నిధిగా, శివైక శక్తిగా, పెళ్లిళ్ల దేవుడిగా ఈ స్వామి భక్తులకు కొంగు బంగారం. తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పుడూ నిండుగా ప్రవహించే గోదావరి నది, ఆ పక్కనే పచ్చని మాగాణితో ప్రకృతికి పుట్టిల్లులా ఉంటుంది konaseema. ఎందరో మహర్షుల తపస్సులతో వర్ధిల్లిన ఈ konaseema తీరమంతా అద్భుత పుణ్యక్షేత్రాలే. konaseema లో వెలసిన గొప్ప క్షేత్రాల్లో muramalla sri veereswara swamy వారి దేవస్థానం ప్రఖ్యాతి చెందింది. కాకినాడకు 38 కిలోమీటర్లు, అలాగే అమలాపురం నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది muramalla. సొంత వాహనాలు లేని వారికి బస్సు సౌకర్యం కూడా ఉంది. అక్కడ వసతి సౌకర్యాలు కూడా ఉండడం వల్ల కుటుంబంతో వెళ్ళినా ఇబ్బంది ఏమీ లేదు. అయితే అక్కడ వసతి, కళ్యాణ సేవలను ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అందుకే వెబ్సైట్లో అన్నీ బుక్ చేసుకున్న తర్వాతే muramalla ప్రయాణం అవడం మంచిది. దేవస్థానం వెబ్సైట్ www.sriveereswaraswamytemple.com. ఆధ్యాత్మిక విహారానికి ఈ దేవస్థానం మంచి విడిది. ప్రకృతి అందాల లంక గ్రామం muramalla. అమలాపురం నుంచి కాకినాడ వెళ్లే దారిలో ముమ్మిడివరం వస్తుంది. ఆ తర్వాత muramalla దివ్యక్షేత్రాన్ని చేరుకోవచ్చు. muramalla లో గోదావరి ఉపనది అయిన వృద్ధగౌతమి నదీ తీరాన ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం ప్రత్యేకత ఏంటంటే ఏ శైవ క్షేత్రంలోనూ చూడని విధంగా నిత్య కళ్యాణం జరుగుతుంది.
శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి కళ్యాణ వైభోగం ఈ క్షేత్రంలో అద్భుతం. ఆది భిక్షువు పరమేశ్వరుడు, భీకర స్వరూపిణి భద్రకాళి, వీరిద్దరూ శాంతస్వరూపులై కనిపించే అరుదైన క్షేత్రం muramalla. పరమశివుడి క్షేత్రాల్లో నిత్య కళ్యాణం జరిగే అరుదైన పుణ్యక్షేత్రం కూడా మురమళ్లే. దక్షిణ భారతదేశంలో మరెక్కడా లేని విధంగా ఈ ఆలయంలో స్వామికి నిత్య కళ్యాణం జరుగుతుంది. అందుకే ఇక్కడ వీరేశ్వరుణ్ణి pellilla devudu అని అంటారు. muramalla sri veereswara swamy క్షేత్రానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ పుణ్యక్షేత్రం చాలా మహిమాన్వితమైనది. ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్లిళ్లు కాని యువతీ యువకులు muramalla క్షేత్రాన్ని దర్శించి శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారికి కళ్యాణం జరిపిస్తే ఖచ్చితంగా మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుందని నమ్మకం. ఎంతోమంది భక్తులు ఈ విధంగా కళ్యాణం జరిపించి గృహస్థులయ్యారు. పెళ్లి కాని యువకులు యువతులు తమ జన్మ నక్షత్రాన్ని దేవస్థానం అర్చకులకు చెప్తే మూల విరాట్టు కళ్యాణం ఎప్పుడు జరిపించాలో పురోహితులు తెలియజేస్తారు. భక్తులు దగ్గరుండి శ్రీ భద్రకాళి శ్రీ వీరేశ్వరుల కళ్యాణం జరిపించుకోవచ్చు. ప్రస్తుతం దేవస్థానం వెబ్సైట్లో సేవలను నేరుగా బుక్ చేసుకోవచ్చు. కళ్యాణానికి 1000 రూపాయలుగా దేవస్థానం నిర్ణయించింది. ఆన్లైన్లో ఈ సేవలు ముందుగా బుక్ చేసుకున్న తర్వాతే ఈ క్షేత్రానికి వెళ్లడం మంచిది. నిత్య కళ్యాణ శివుడు కాబట్టే ఇక్కడ శ్రీ వీరేశ్వర స్వామి పెళ్లిళ్ల దేవుడుగా ప్రఖ్యాతి చెందాడు. పెళ్లిళ్లు మాత్రమే కాదు, జన్మ నక్షత్రానుసారం శ్రీ స్వామివారి కళ్యాణం జరిపించిన భక్తుల మనోభీష్టాలు ఇక్కడ నెరవేరుతాయి. మరెక్కడా చూడని విధంగా muramalla శ్రీ భద్రకాళి వీరేశ్వరుల కళ్యాణ వైభోగం అద్భుతం. రోజూ సాయంత్రం వైదిక సంప్రదాయాలతో మురమళ్లలో స్వామివారి కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. ఈ కళ్యాణంలో యువతీ యువకులు కూర్చుంటారు. కళ్యాణం తర్వాత స్వామివారు అమ్మవార్లను అద్దాల మండపానికి తోడ్కొని పవళింపు సేవ చేస్తారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనేందుకు నెల రోజుల ముందు నుంచే భక్తులు తమ గోత్రనామాలు నమోదు చేసుకుంటారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఇక్కడ అన్ని వసతి సౌకర్యాలు ఉన్నాయి.
ఈ క్షేత్రం వెనుక ఉన్న కథ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. అప్పట్లో సతీదేవి తండ్రి దక్షుడు మహాయజ్ఞం తలపెట్టాడు. దక్షయజ్ఞంగా ఆ ఘట్టం పురాణాల్లో ప్రసిద్ధి చెందింది. ఆ యజ్ఞానికి దేవతలందర్నీ పిలిచిన దక్షుడు ఉద్దేశపూర్వకంగా అల్లుడైన పరమశివుణ్ణి పిలవకుండా అవమానించాడు. తన పుట్టింట జరిగే మహాయజ్ఞానికి వెళ్లాలన్న తాపత్రయంలో శివుని మాట కూడా లెక్క చేయకుండా సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళింది. అక్కడ కన్న కూతురు అని కూడా చూడకుండా సతీదేవిని దక్షుడు అవమానించాడు. ఆ బాధలో సతీదేవి ఆత్మార్పణం చేసుకుంది. ఆ విషయం తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహంతో వీరభద్ర సేనలతో ప్రళయ రుద్రుడై దక్షయజ్ఞాన్ని భగ్నం చేసి దక్షుడిని సంహరించాడు. దక్షయజ్ఞాన్ని భంగం చేసి సతీదేవి పార్థివ దేహంతో తాండవం చేస్తూ ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్న వీరేశ్వరుడి మహోగ్రహాన్ని చల్లార్చేందుకు దేవతలు జగజ్జనని శరణు కోరారు. అప్పుడు జగజ్జనని భద్రకాళి అవతారంలో అతిలోక సుందరిగా రూపుదాల్చింది. ఆమెను చూడగానే స్వామి శాంతించారు. ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు వాళ్ళిద్దరికీ గాంధర్వ పద్ధతిలో మునులంతా కలిసి ఈ ప్రాంతంలోనే వివాహం జరిపించారట. అలా వీరేశ్వరుని కళ్యాణం జరిగినా మునులు సంచరించిన ఈ konaseema ప్రాంతం చాలా కాలం పాటు ముని మండలిగా ప్రఖ్యాతి చెందింది. కాలక్రమేణా మునిమండలి అన్న పేరు Muramalla గా మారింది అనేది పురాణ కథనం. అప్పటినుంచి ఆ క్షేత్రంలో వెలసిన భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామికి గాంధర్వ పద్ధతిలో నిత్య కళ్యాణం జరిపిస్తున్నారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా లక్ష్మీనరసింహస్వామి ఉన్నారు. భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వరస్వామి ఇక్కడ వెలిశాక నిత్య కళ్యాణోత్సవం జరిపించిన భక్తులకు మంచి సంబంధాలు రావడం, పెళ్లిళ్లు జరగడం లాంటి అద్భుతాలు మహిమలు జరిగాయని స్థానికులు చెప్తారు. కాలక్రమేణా veereswara swamy పెళ్లిళ్ల దేవుడుగా అంతటా ప్రఖ్యాతి చెందాడు. ఆ వీరేశ్వర స్వామిని మొక్కుకొని కళ్యాణం జరిపిస్తే కష్టాలు తొలగిపోతాయని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతిరోజు పొద్దున్నే పరమశివుడికి నదీ జలాలతో అభిషేకాలు, రాత్రి వరకు ఎన్నో సేవలతో muramalla ఆలయం నిత్యం సందడిగా ఉంటుంది. అతి శక్తివంతమైనది రుద్ర హోమం. లయకారకుడు శివుడు. నమక చమక మంత్రాలతో రుద్ర హోమాలతో ఈ ఆలయానికి వచ్చిన భక్తులకు ఆధ్యాత్మిక ప్రశాంతతనిస్తుంది. ఈ రుద్రహోమంలో కూడా భక్తులు పాల్గొనవచ్చు.
అత్యంత శక్తివంతమైన హోమాల్లో చండీ హోమం ముఖ్యమైంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శక్తి స్వరూపమే చండీ పరాభట్టారిక. దుర్గా సప్తశతిలో ఉండే 700 శ్లోకాలతో అత్యంత నిష్టగా ఈ హోమం ఇక్కడ అద్భుతంగా జరుగుతుంది. muramalla పుణ్యక్షేత్రంలో ప్రతి మాస శివరాత్రికి శ్రీ వీరేశ్వర స్వామికి లక్షపత్రి పూజ వైభవంగా జరుగుతుంది. బిల్వాష్టకంలో చెప్పినట్లు త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటే శివునికి ఒక్క బిల్వపత్రం సమర్పిస్తే 3 జన్మల పాపాలు హరించిపోతాయి. ఈ క్షేత్రంలో ప్రతి మాస శివరాత్రికి జరిగే లక్షపత్రి పూజలో భక్తులు పాల్గొనవచ్చు. ఇక మహాశివరాత్రి muramalla శ్రీ వీరేశ్వర స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి వైభవంగా జరుగుతుంది. ఆ పర్వదినాన శ్రీ స్వామివారికి మన దేశంలో పుష్కరాలు జరిగే 12 నదుల నుంచి పవిత్ర జలాలను తీసుకువచ్చి అభిషేకం చేస్తారు. పుష్కర నదుల పుణ్య జలాల అభిషేకం అద్భుతం. ఆ తీర్థం పరమపావనం. మహాశివరాత్రి నాడు కళ్యాణోత్సవం అద్భుతంగా జరుగుతుంది. అలాగే ప్రతి ఏటా వైశాఖ శుద్ధ చవితి నుంచి అష్టమి వరకు 5 రోజుల పాటు శ్రీ వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల కోసం ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఈ క్షేత్రంలో జరుగుతోంది. పరమశివుడు అనగానే గుర్తొచ్చే మాసం కార్తీక మాసం. కార్తీక మాసమంతా ఈ క్షేత్రంలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు అద్భుతం. అచ్చం కాశీలో ఉన్న భావనే కలుగుతుందని భక్తులు చెప్తుంటారు. కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య నాడు muramalla లో జరిగే koti deepotsavam అమోఘం, అత్యద్భుతం. ఆ పర్వదినాన దీపోత్సవం అద్భుతంగా జరుగుతుంది. ఇలాగా ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్లిళ్లు కాని ఎందరో యువతీ యువకులను ఏడడుగులు వేయించిన క్షేత్రం muramalla sri veereswara swamy సన్నిధి. పచ్చని ప్రకృతి మధ్య నిత్య కళ్యాణం పచ్చతోరణంతో అలరారుతున్న ఈ క్షేత్ర వైభవం మహిమాన్వితం. ఒక్కసారి దర్శించి మొక్కుకుంటే చాలు, తీరని కోరిక లేదు, కాని పని లేదు. అంతటి గొప్ప క్షేత్రమైన muramalla శ్రీ వీరేశ్వర స్వామిని కనులారా దర్శించి ఆ స్వామి కటాక్షం పొందండి. ఓం నమో శ్రీ వీరేశ్వరాయ నమః.